మనకి మంత్లీ numerology కూడా ఉంటుంది, వీక్లీ numerology కూడా ఉంటుంది, ఇయర్లీ numerology కూడా ఉంది. సో కొంత జాగ్రత్త బాగా ఫాలో అయ్యేవాళ్ళు ఇయర్లీ numerology లో చూసుకొని ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండాలి. సపోజ్ నేను మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బాగుండదు అని చెప్పాను, చెప్పడం వరకు నా డ్యూటీ. ఎలా బాగుండదు అంటే ఏ రోజు ఎలా ఉంటుంది, అది పెద్ద ఒక సంవత్సరం పాటు కూర్చొని రాస్తే కానీ అవ్వదన్నమాట. ఈ రోజు ఇలా ఉంటుందని ఈ రోజే రాయాలి కదా, మళ్ళీ దాన్ని మీకు పంపిస్తూ ఉండాలి. రేపు ఎలా ఉంటుంది రాయాలి కదా, పంపిస్తూ. అఫ్కోర్స్ వీటి ఛార్జెస్ మామూలు మనుషులకి అందుబాటులో ఉండవు కాబట్టి మధ్య మార్గంగా మనము ఒకసారి మన name correction చేయించుకున్నప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ వరకు ఈ name వల్ల మీకు ఏముంటుంది, ఈ name ఇచ్చే రిజల్ట్స్ని మీ డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్స్ ఎంతవరకు ఒప్పుకుంటున్నాయి, లేకపోతే దానికి యాంటీగా రిజల్ట్ ఇస్తున్నాయా, ఇలా ఫైవ్ ఇయర్స్ ఒక స్మాల్ అనాలిసిస్ are చిన్న ఒక అనలైజేషన్ చేసుకుని చేసుకోవచ్చు. కానీ ఇంత పని ఉన్న ఒక సబ్జెక్టుని ఇవాళ పొద్దున్న ఈరోజు మీకు వాహన యోగం ఉంది, ఇవాళ మీకు డబ్బులు వస్తాయి అని చెప్పామనుకోండి, పాపం ఆశాజీవులు ఏం చేస్తాం, పొద్దున్న నుంచి కూర్చుంటాం, ఏంటి ఇంకా కొత్త బండి రాలేదు, మనకి ఇంకా డబ్బులు పడలేదంటే బ్యాంకులో, అవునా, ఎందుకు వస్తాయండి? ఇది చెప్పిన తర్వాత ఇందులో ఉండే కొన్ని లక్షల మందిలో ఎవడో ఒకటికి వస్తుంది. కాబట్టి మేము చెప్పింది కరెక్టే కదా. సో గ్రూప్ numerology మనకొద్దు, ఇండివిజువల్ numerology బెస్ట్, దాన్ని బేస్ అవ్వాలి.